Hi guys, welcome back to my channel Kola Eshitha. ఈరోజు వీడియో ఏంటంటే మీకు చాలా యూస్ఫుల్ అయ్యేది, ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే. మా మమ్మీ అయితే ఒక పాస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్గా అయితే ఇది యూస్ చేస్తుంది. మా మమ్మీ కూడా యూట్యూబ్లోనే చూసిందనమాట. ఇంతకీ అదేందో చెప్పలా కదా మీకు, ఇప్పుడు చెప్తాను. ఈ గ్లాసెస్ అయితే చూసారు కదా ఎలా బ్లాక్గా అయితే ఇదైపోయాయో. ఇవి వచ్చేసి రాగివన్నమాట. ఇది వైట్గా ఎలా చేసుకోవాలి అంటే ఎలా అదే ఇంట్లో ఉండే వస్తువులతో దీన్ని మామూలుగా అంటే ఇది ఇప్పుడు కొన్నప్పుడు ఎలా ఉంటుంది అలా అయితే అయిపోయిద్ది అనమాట.
ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం.
నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ అయితే పడుతుంది దీనికి. ఇంట్లో ఉండేవే, మనం బయట లిక్విడ్స్ వాటికి వీటికి అయితే వెళ్ళని అవసరం లేదు, ఇంట్లో ఉండే వాటితోనే చేసేయచ్చు అనమాట.
హ్మ్.
ఇవి కూడా చాలా వైట్గా వస్తాయి. ఇప్పుడైతే చూపిస్తాం మీకు. ఇంగ్రీడియంట్స్ ఏం కావాలంటే ఫస్ట్ అయితే శనగపిండి అయితే కావాలన్నమాట. ప్రతి ప్రతి వాళ్ళ ఇంట్లో అయితే ఉంటుంది, ఇది హండ్రెడ్ పర్సెంట్గా ఉంటుంది. సెకండ్ వచ్చేసి మనకి లెమన్ అయితే కావాలి. థర్డ్ వచ్చేసి ఉప్పు, ఫోర్త్ వచ్చేసి పసుపు అనమాట. పసుపు అలాగే పెరుగు పెరుగు కూడా కావాలి.
పెరుగు. హ్మ్. హ్మ్.
ఈ ఫైవ్ ఇంగ్రీడియంట్స్తో అయితే మనకి ఇవన్నీ వైట్ గ్లాసెస్ అన్నీ అయితే వైట్గా అయితే అయిపోతాయి. ఇప్పుడైతే చూపిస్తాము. మాకైతే చిన్న చిన్నవే కాబట్టి మేము కొంచెం క్వాంటిటీగా అయితే చేసుకుంటున్నాము. మీకు ఒకవేళ పెద్ద పెద్ద బిందెలు కానీ దబరాలు కానీ పెద్ద పెద్దవి ఏమైనా ఉంటే మటుకు ఎక్కువ మొత్తంలో చేసుకోండి, క్వాంటిటీ ఎక్కువ అయితే చేసుకోండి. మేమైతే ఒక టూ త్రీ స్పూన్సా
హ్మ్. నాలుగు స్పూన్లు దాకేస్తా.
ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే పడుతుంది. ఇదైతే నేను బిఫోర్ ఆఫ్టర్ అయితే పెడతాను మీకు లాస్ట్లో చూడండి. ఫస్ట్ అయితే శనగపిండి అయితే వేసుకుందాము.
నేను ఇక్కడ ఐదు స్పూన్లు శనగపిండి వేసాను. దానికి రెండు స్పూన్లు సాల్ట్,
టూ స్పూన్స్ అయితే వేసుకోండి సాల్ట్ని. ఇప్పుడు వచ్చేసి పసుపు
పసుపు పసుపు అయితే ఒక స్పూను,
కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
పెరుగు రెండు స్పూన్లు.
నిమ్మకాయ అయితే పిండుకోండి. కలిపే మమ్మీ. వాటర్ అయితే కొంచెంగా వేసుకొని అయితే కలుపుకోండి. ఇది పేస్ట్ లాగా అయితే ఉండాలి, మరీ లిక్విడ్ లిక్విడ్గా ఉండకూడదు.
హ్మ్.
అంటే దానికి మనం గ్లాస్కి అప్లై చేసేలాగైతే ఉండాలి. అప్లై చేసి ఒక క్లాత్తో ఇలా తుడుచుకుంటే సరిపోతుంది, లేదంటే కడుక్కునేయచ్చు, వాష్ అయితే చేసేయచ్చు.
హ్మ్.
సో కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి చూడండి. ఇప్పుడైతే చూపిస్తా చూడండి.
ఇప్పుడైతే తుడుస్తా చూడండి. చూసారా దీనికి దీనికి తేడా?
ఇప్పుడైతే వాష్ అయితే చేసేద్దాం. ఇది బయట. సో ఫైనల్గా చూసారు కదా ఎంత వైట్గా అయితే వచ్చేసాయో, కొత్తవి లాగైతే వచ్చాయి.
మనకైతే ఇప్పుడు ఇవి మొత్తం ఎన్ని ఆరు గ్లాసులు ఉన్నాయి. ఆరు గ్లాసులకి ఒక రెండు స్పూన్లు కూడా అవ్వలేదు. దీన్ని మనకి మిగిలిపోయింది వేస్ట్ అయ్యిద్ది అనుకోవద్దు. దీన్ని మనం ఏం చేయాలంటే ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే వారం వారం కడుక్కోవచ్చు. బయట అయితే ఉంచకూడదు, ఖచ్చితంగా మీరు ఇదైతే ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. ఇంకోటి ఇది వచ్చి వెండి, ఇది ఇత్తడి. నేను దీనికి కూడా ట్రై చేసి చూశాను, ఇదైతే అంత యూజ్ అవ్వలేదు మనకి. ఇదైతే రాగి పాత్రలకి మాత్రమైతేనే యూజ్ అవుతుంది.
ఈ పేస్ట్ అయితే ఈ రాగి వాటికి మా మట్టుకే యూజ్ అవుతుందంట. అలాగే వెండికి కానీ ఇత్తడికి కానీ మా మమ్మీ ఇంకో చిట్కా అయితే చెప్తుంది మీకు. ఈ పేస్ట్ అయితే వేస్ట్, మీరు ఏమైనా ట్రై చేస్తారేమో అని ముందే అయితే చెప్తున్నాం మీకు.
వెండి దానికి ఇత్తడి దానికైతే వేస్ట్, దీనికైతే అస్సలు వాడొద్దు.
చూసారు కదా చాలా బాగా వచ్చాయి కదా. మాకు టోటల్గా అయితే ఒక త్రీ మినిట్స్ పట్టిందేమో, ఫైవ్ మినిట్స్ పట్టిందిలే అన్నీ.
ఆహా, అంత అంతా కలిపి ఒక మూడు నిమిషాలే మనకు టైం పట్టింది.
ఊరక మరీ రుద్దపడలేదు,
ఊరికి అప్లై చేసుకుంటే చాలు.
మొత్తం అప్లై చేసుకుంటే బాగా వాష్ చేసేసుకుంటే అయిపోతుంది, చాలా బాగా వస్తాయి. సో ఇంకా మీకు నచ్చితే కానీ ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్.